Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి టెక్నీషియన్ యొక్క నోటిఫికేషన్ అనేది 2025 నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. 2025 నోటిఫికేషన్కు ముందు 2024 నోటిఫికేషన్ కూడా వచ్చి అదైతే ఫినిష్ అవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే 2018లో కూడా మనకి టెక్నీషియన్ యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చింది. 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్కి అదేవిధంగా 2024లో వచ్చినటువంటి నోటిఫికేషన్కి అప్లై చేసినటువంటి అభ్యర్థులు పక్కన పెట్టినట్లయితే ఎగ్జామ్ నిర్వహించిన తీరు కానీ అదేవిధంగా కటాఫ్లో కానీ చాలా మార్పులు అయితే రావడం జరిగింది. ఈ యొక్క మార్పులు అనేవి ఎందుకు వచ్చాయో మన యొక్క వీడియోలో అయితే ముందుగా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఎవరైతే ముందుగా మన యొక్క వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే ముందుగా అయితే లైక్ చేయండి. చూసుకున్నట్లయితే నేను ఇచ్చేటువంటి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అయితే మార్చుకోండి, మీ యొక్క మైండ్ సెట్ అనేది మార్చుకోండి. చూసుకున్నట్లయితే నేను ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. మనకి 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్ యొక్క కట్ ఆఫ్లను చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది మనకి చాలా తక్కువగా ఉంది. మ్యాక్సిమం 30+, 35, 40, ఈ 50లో ఈ విధంగా మనకి కట్ ఆఫ్లు అయితే ఉండడం జరిగింది. కానీ 2024 టెక్నీషియన్ యొక్క నోటిఫికేషన్స్కి వచ్చేసేవరకు మనకి 100కి 90 తెచ్చుకున్నా కానీ దిక్కు లేకుండా పోయింది. అంటే సారీ, 100కి ఒక 80+ అయితే తెచ్చుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా జాబును సాధించడం జరిగింది. అంటే మనకి ఇంత ఎక్కువ కట్ ఆఫ్ అనేది ఎందుకుంది? అదేవిధంగా 2025 టెక్నీషియన్ నోటిఫికేషన్ కూడా ఈ విధంగానే కట్ ఆఫ్ అయితే ఉంటుందా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే కంపల్సరిగా ఉంటుంది. చూసుకున్నట్లయితే 2024 నోటిఫికేషన్లో ఏ విధమైన కట్ ఆఫ్ ఉందో 2025 నోటిఫికేషన్ కూడా అదే విధమైనటువంటి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ఎందుకైతే ఇలా ఉందో చూసుకున్నట్లయితే 2018 దానికి 2024 దానికి ఎందుకు ఇంత తేడా వచ్చింది, అదేవిధంగా 2024 నోటిఫికేషన్కి 2025 నోటిఫికేషన్కి ఎందుకు సేమ్ ఈ విధంగానే ఉంటుందనే విషయానికి వచ్చినట్లయితే చూసుకున్నట్లయితే మనకి 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్ టైం అప్పుడు మ్యాక్సిమం మనకి కేవలం ఈ యొక్క నోటిఫికేషన్కి కేవలం ఐటీఐ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేయడం జరిగింది. కేవలం ఐటీఐ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేయడం జరగడం వల్ల ఆ టైంలో మనకి కట్ ఆఫ్లు అనేవి చాలా తక్కువగా అయితే ఉండడం జరిగింది. కానీ 2024 నోటిఫికేషన్ టయానికి చూసుకున్నట్లయితే ఎవరైతే 2018 నోటిఫికేషన్ రాసి పోయిందో లేదా మనకి 2018 తర్వాత కోవిడ్ తర్వాత మనకి ఎక్కువగా ఆన్లైన్ క్లాసెస్ కానీ ఎక్కువగా సోషల్ మీడియాలో నోటిఫికేషన్ల యొక్క విషయాలు అనేవి తెలవడం జరిగింది. దీనికి అనుగుణంగా అందరూ కూడా తమ యొక్క కాంపిటేటివ్లో ఏమేమి కావాలో అందరూ కూడా గ్రహించడం జరిగింది. కాబట్టి ఈ టైంలో 2018 కోవిడ్ టైంలో, అంటే 2018, 2024 ఈ టైంలో ఈ యొక్క ఐటీఐ అనేది చాలామంది కూడా చేయడం జరిగింది. ఎవరు చేశారంటే 10th class అయినటువంటి వాళ్ళైతే ఐటీఐ అనేది ఎక్కువ అయితే చేయలేదు. ఎవరైతే ఎక్కువ చేశారంటే, ఎవరు ఎక్కువ చేశారంటే మనకి ఎవరైతే ఎక్కువ చేశారంటే మనకి డిగ్రీ ఉండి డిగ్రీ వాళ్ళు, అదేవిధంగా బీటెక్ చేసినటువంటి వాళ్ళు, ఎంటెక్ చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా డిగ్రీ హోల్డర్స్ మాత్రమే ఈ యొక్క 2018 లేదా 2024 ఈ టైంలో అయితే ఐటీఐ అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఉన్నటువంటి హైయర్ క్వాలిఫికేషన్ పక్కన పెట్టి తొందరగా రైల్వేలో జాబ్ సాధించాలంటే టెక్నీషియన్కి ఐటీఐ అనేది ఉండాలనేటువంటి ఆలోచనతో చాలామంది కూడా ఐటీఐ అయితే 2 years, 1 year, 2 years ఒకటి కోర్సు, 1 ఇయర్ కోర్సు అందరూ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ కంప్లీట్ చేసినటువంటి బీటెక్, అదేవిధంగా డిగ్రీ, ఎంటెక్ హోల్డర్సు అందరూ కూడా 2024 టెక్నీషియన్ నోటిఫికేషన్కి అయితే అప్లై చేయడం జరిగింది. ఈ యొక్క అప్లై చేసినటువంటి 2024 టెక్నీషియన్ నోటిఫికేషన్లో మనకి ఎవరెవరైతే అభ్యర్థులు ఉన్నారంటే ఇక్కడ ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్లస్ బీటెక్ లేదా ఎనీ డిగ్రీ ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సిలబస్ అనేది నార్మల్ సిలబస్ అనమాట. ఒక జనరల్ సైన్సు, అదేవిధంగా మ్యాథ్స్, రీజనింగ్. చూసుకున్న మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ సైన్స్ అనేవి డిగ్రీ, బీటెక్ ప్లస్ ఐటీఐ ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఐటీఐ చేసిన వాళ్ళకి కొంచెం నార్మల్గా ఉంటుంది. ఈ తరుణంలో ఐటీఐ చేసిన వాళ్ళు 2024 నోటిఫికేషన్కి అయితే ఎవరు కూడా సెలెక్ట్ అయితే కాలేదు. ఎక్కువగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరంటే డిగ్రీ ప్లస్ బీటెక్ లేదా ఎనీ ఎంటెక్ లేదా any degree holder plus ITI చేశారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క జాబ్లు అయితే సాధించడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి 2025 ఈ యొక్క 2025 టెక్నీషియన్ నోటిఫికేషన్ కూడా సేమ్ ఈ విధంగానే degree, BTech, MTech plus ITI and కేవలం ఐటీఐ చేసిన అభ్యర్థులు ఉంటారు. వీళ్ళకే మళ్ళీ ఈ ఛాన్స్ అనేది వస్తుంది ఎక్కువగా. అదేవిధంగా కటాఫ్లు కూడా సేమ్ 2024 టెక్నీషియన్కి అయితే కటాఫ్లు ఉన్నాయో 2025 టెక్నీషియన్ కూడా ఇదే రకమైన కటాఫ్లు ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్లో ఇక్కడ ఎంటెక్ డిగ్రీ ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు, డిగ్రీ ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు, అదేవిధంగా కేవలం ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు. 2018 నోటిఫికేషన్కి వచ్చినట్లయితే కేవలం మనకి ఐటీఐ చేసిన వాళ్ళు మాత్రం ఉంటుంటే మనకి తక్కువ కట్ ఆఫ్తో అయితే జాబులు రావడం జరిగింది. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రతి విద్యార్థి కూడా, ప్రతి ఎవ్రీ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా వాళ్ళు ఒక్కొక్కళ్ళు 2 డిగ్రీస్ 2 డిగ్రీస్ ఏ క్వాలిఫికేషన్ ఉందో, ఏ నోటిఫికేషన్కి ఏ క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ యొక్క క్వాలిఫికేషన్స్ అన్నిటిని కూడా దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు దృష్టిలో ఉంచుకుని, అది ఐటీఐ అవని, ఐటీఐ వాళ్ళు అవని, degree plus BTech plus MTech plus ITI వాళ్ళు అవని, ఎవరైనా అవని, మీరైతే గట్టిగా అయితే ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఈ యొక్క 2025 నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి 2025 యొక్క నోటిఫికేషన్లో కూడా సేమ్ కట్ ఆఫ్లు అనేది ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం మనమైతే ప్రిపేర్ అవ్వాలా, మంచిగా అయితే ప్రిపేర్ అవ్వాలా. వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏవైనా అవని, కాంపిటేటివ్ యాస్పిరెంట్ ప్రతి ఒక్క యాస్పిరెంట్స్ దగ్గర డిగ్రీ ప్లస్ ఐటీఐ మనకి వచ్చే నోటిఫికేషన్కి ఏ క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ యొక్క క్వాలిఫికేషన్ అన్నింటిని కూడా ప్రతి ఒక్కరు కూడా దగ్గర పెట్టుకుని అయితే ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మనందరం కూడా మంచిగా అయితే ప్రిపేర్ అవ్వాలా. ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక ప్లాన్ ప్రకారం ఉన్నటువంటి కట్ ఆఫ్లను అనుగుణంగా అయితే మంచిగా ప్రిపేర్ అవ్వండి. నేను చూశాను చాలామందిని కూడా, టెక్నీషియన్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని అడిగాను. ప్రతి ఒక్కరిని అడిగినట్లయితే వాళ్ళు డిగ్రీ, బీటెక్, బీఎస్సీ ఈ విధంగా ఉండి ప్లస్ ఐటీఐ కూడా చేశారని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను వాళ్ళని కనుక్కున్న తర్వాత మ్యాక్సిమం ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తే మీకు యూజ్ అవుతుందని నేను ఈ యొక్క వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వారు అయినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరైతే.